హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. కదలలేని బతుకులకు, కండరాల క్షీణత బాధితులకు సహాయాన్ని అందిస్తూ, అండగా నిలుస్తూ భరోసానిస్తున్న ఎఫ్సిఎన్ వ్యవస్థాపకులు గౌరవనీయులు డాక్టర్ గీతా థామస్ గారు ఇక్కడ మీరు చూడండి ఫ్రెండ్స్, సహాయాన్ని అందిస్తున్నారు.
ఒక సంస్థను నడపాలంటే అంత చిన్న విషయం కాదు, చాలా కష్టం, బరువులతో కూడుకునింది, చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పి ప్రార్థన చేయండి, సరేనా? అయితే ఈరోజు మన మధ్య ఒక ముఖ్యమైన వ్యక్తి లేరు. ఎవరు? పరిణీత మేడం లేదు. పరిణీత మేడం తెలుసా మీకు? గుర్తుంది. ఆమె కూడా మా ఒక ట్రస్టీనే. అయితే దురదృష్టవశాత్తు ముప్పై ఎనిమిది వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలలోనే భగవంతుని చెంతకు చేరింది. చిన్న వయసు, మాకు కూడా ఎంతో బాధగా ఉంది. ఆమె పైన కూడా మేము ఈ భారం పెట్టి చేసినాము. అయితే మనం ఎప్పుడు మనల్ని ఎప్పుడు దేవుడు పిలుస్తాడో మనకు తెలియదు తెలియదు ఎప్పుడు భగవంతుడు మనల్ని ఆయన చెంతకు పిలుస్తాడో మనకు తెలియదు. కాబట్టి అందరూ కూడా పరిణీత ఆ దైవ సన్నిధి చేరాలని, వైకుంఠం చేరాలని ప్రార్థన చేసుకోండి. మా అందరి కోసం ప్రార్థన చేయండి, ధర్మదాతల కోసం ప్రార్థన చేయండి.
షాద్నగర్లో ఒకే చోట కదలలేని కండరాల క్షీణత బాధితులకు వంద మందికి సహాయాన్ని అందించిన ఘనత ఒక ఎఫ్సిఎన్కే చెల్లుతుంది. వాళ్ళు సమకూర్చిన, వాళ్ళు కష్టపడ్డ తీరును వర్ణించలేము. వంద మందికి అంటే మామూలు మాట కాదు. ఒక్కొక్కరికి దాదాపుగా ఇరవై వేలుగా అందించడం అంటే మామూలు మాట విషయం కాదు. వాళ్ళు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా జీవించాలని. ఒక పక్క చూడండి, లంచ్ కూడా ఏర్పాటు చేశారు. అద్భుతమైన లంచ్.
అందరూ అమ్మా, అందరూ go back and come. You please come. Sisters, go back, put on the lap, keep on the lap, please. Keep on the lap, otherwise we miss account. Only doll, yeah. One each. ఇంకా ఏం
ముసలి
ఏతనా నచ్చింది వీడికి.
ఎంతకైనా ఎంతకైనా సరే.
ಯಾವುದು? ಹೌದಾ? ಸಣ್ಣದಿದ್ದಾಗ ಹ್ಞೂ ಹ್ಞೂ ಬೇಕಾದ್ರೆ.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వాళ్ళకు వాళ్ళుగా కూడా ఫుడ్ తీసుకోలేని పరిస్థితి. వాళ్ళకు వాళ్ళు తినలేరు, పడుకోలేరు, కాలకృత్యాలు తీర్చుకోలేరు. దేహంలో కండ రోజు రోజుకి క్షీణిస్తుంది. వీల్ చైర్కు బెడ్ మంచానికే పరిమితమైన బతుకులు. ఇలాంటి వాళ్ళ కోసం ఎఫ్సిఎన్ ముందుకు రావడం గొప్ప విశేషం, మా అదృష్టం కూడా.
ఎఫ్సిఎన్ వ్యవస్థాపకులు గౌరవనీయులు డాక్టర్ గీతా థామస్ గారులకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఏమి చెప్పినా ఏమి చేసినా తక్కువే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మా అవస్థలు, మా కన్నీళ్ళు, మా బాధలు గవర్నమెంట్ కూడా చెల్లించి, మనసున్న దాతలు కూడా చెల్లించి ముందుకొచ్చి మాకు సహాయాన్ని అందించవలసి అవసరం ఎంతైనా ఉంది. మాకు కేర్ టేకరే ఇంపార్టెంట్. కేర్ టేకర్ లేనిది మా బతుకులు ముందుకు సాగవు. ఎఫ్సిఎన్ ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి, వాలంటీర్స్కి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి పంపించండి, మరొకరికి సాయం అందుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను friends. Thank you so much. Me Balu Kathula.